నమస్తే అందరికీ, welcome to Anjali fashions ninety nine channel అయితే కదా వీడియో చేసి. సో మళ్ళీ ఒక కటింగ్ వీడియోతోనైతే వచ్చినాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ శారీ గురించి కూడా ఒకసారి చూడండి. నార్మల్గా ఆర్గంజా శారీ తీసుకొని దానికి సెల్ఫ్ కలర్లోనే బ్లౌజ్ ఆర్గంజానే తీసుకున్నాను అనమాట. సో మన నార్సింగ్లో ఈ శారీ ఉంది కానీ దానికి మాత్రం బ్లౌజ్ లేదు. మళ్ళీ డిఫరెంట్ కాంట్రాస్ట్ తీసుకున్నా కూడా అంత మంచి అనిపించలేదు అనమాట. సో ఆర్గాంజా సెల్ఫ్ కలర్ సెల్ఫే కాకపోతే కొంచెం డార్క్ అనమాట. ఫ్లవర్స్లో కలిసే అదే ఆ పెటల్స్ అది ఫెదర్స్ ఉన్నాయి కదా, ఆ ఫెదర్స్లో కలిసే కలర్ని తీసుకొని ఆర్గాంజానే తీసుకొని మంచిగా ఇట్లా Balloon హాండ్స్ పెట్టుకొని కుట్టుకురు అనమాట. సో ఆ కటింగ్ మీకు చూపిస్తాను అనమాట. సో దీనికోసము ఏమేమి మెటీరియల్ తీసుకురు, ఒక శారీ తీసుకుంటే ఎన్ని మెటీరియల్ తీసుకోవాలో చూడండి తెలుస్తుంది. ఆ కింద కాటన్ లైనింగ్, ఇది సాటిన్ లైనింగ్, ప్లస్ మనకు ఆ క్లాత్ ఆర్గంజా కదా, ఇది పైన కనిపించేదేమో దానికోసం పెట్టుకోట అనమాట. సో ఒక్క ఆర్గాంజా శారీ తీసుకుంటే ఎన్ని గుట్టాలు చూడు, ఈ పెట్టుకోట కూడా కుట్టాలన్నమాట మనం. సో ఇప్పుడైతే ఈ వీడియోలో హ్యాండ్స్ ఒకటి కట్ చేసి చూపిస్తా చూడండి. అంటే చూడడానికి ఎంత బాగా అనిపిస్తుందో ఫోటోలో చూసిరు కదా. ఈ ఒక్కసారి డిజైన్ చేసుకోవడానికి ఎన్ని గుట్టాలు చూడండి. ఈ రెండు సార్లు లైనింగ్లు అటాచ్ చేయాలి, ఈ మెయిన్ పీస్ అంత ఆర్గంజా కుట్టేటప్పుడు అయితే ఎంత జారిపోతుంటుందో. సో హ్యాండ్స్ కట్ చేస్తే మీకే అర్థమైపోతుంది చూడండి ఒకసారి అయితే. సో వన్ మీటర్ క్లాత్ తీసుకున్నారు కాబట్టి ఆ వన్ మీటర్ క్లాత్కి ఫోర్ ఫోల్డింగ్స్ చేసిన అనమాట. నాలుగు ఫోల్డింగ్స్ చేస్తే మనకు రెండు చేతులకు వస్తుంది బట్ట సరిపోతుంది అనమాట. సో హైట్ వచ్చేసి పదహారు ఇంచులు తీసుకుంటున్నా, అంటే మోచేతి నుంచి కొంచెం కిందికి, దానికి మనకు ఎక్స్ట్రా వన్ ఇంచ్ తీసుకుంటే ఖర్చుతో సహా సరిపోతుంది అనమాట. సో మనకు పదహారు ఇంచులు డ్రా చేసుకున్నాం, పదిహేడు ఇంచులు అనమాట ఒకటి కలిపి. తర్వాత దానికి డౌన్ ఒక త్రీ ఇంచెస్లో మనం చంక రౌండ్ డ్రా చేయడానికి మార్కింగ్ చేయడానికి కోసం త్రీ ఇంచెస్ డౌన్ తీసుకుంటాం అనమాట. సో దాని మీదనే మనం ఆర్మోల్ రౌండ్ ఎంత కావాలో అనేది మనం మార్క్ చేసేసుకుంటాం. సో నార్మల్ హ్యాండ్ కట్ చేయాలనుకుంటే అట్లా మనం త్రీ మార్కింగ్ చేసుకుంటాం. సో మనం కొంచెం పఫ్ కావాలని అనుకుంటున్నాం, అంటే బెలూన్స్ టైప్ హ్యాండ్ కావాలని అనుకుంటున్నాం కాబట్టి మనకు పఫ్ కోసం సైడ్ కొంచెం ఎక్కువ ఉండాలి, హైట్ కూడా కొంచెం ఎక్కువ ఉండాలన్నమాట. సో ఈ ఆర్గంజా క్లాత్కి ఎక్కువ పఫీగా ఉండొద్దు అని అంటే ఒక త్రీ ఇంచెసే నేను ఎక్స్ట్రా తీసుకున్నా. సైడ్కి త్రీ ఇంచెస్ కుర్చీ కుర్చీలు పెట్టుకోవడానికి ఒక సైడ్కి త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నా, హైట్ టూ ఇంచెస్ పెట్టుకున్నాను అనమాట. సో ఫస్ట్ నేను మార్క్ చేసుకుంది ఆ టూ ఇంచెస్ లైన్ పైనే త్రీ ఇంచెస్ మార్క్ చేసుకున్నా కదా, పైన కింద కూడా మనకు కుర్చీలు పెట్టాలి కాబట్టి పట్టీకి ముందు కుర్చీలు పెట్టేసి ఒక పట్టీ యాడ్ చేసాం అనమాట చేతికి. సో దానికోసం కూడా కింద త్రీ ఇంచెస్ వదిలేసిన. తర్వాత మనం హ్యాండ్కి ఎట్లా మార్క్ చేస్తాం మనం, ఇప్పుడు సెవెంటీన్ ఇంచెస్ లైన్ నుంచి మనకు పద్దెనిమిది ఎనిమిదిన్నర వస్తుంది అనమాట, పదిహేడు ఇంచులకు ఆమె. సో ఆ ఎనిమిదిన్నర దగ్గర మనం మార్క్ చేయాలన్నమాట. కాకపోతే ఏంటంటే నేను ఒక ఇంచు వదిలేసి మార్క్ చేస్తున్నా, ఏడున్నరనే మార్క్ చేస్తున్నా. ఎందుకంటే మనకు ఆల్రెడీ పైన త్రీ ఇంచెస్ వదిలేసినాం కదా, ఆ కుచ్చులు పెట్టాక వన్ ఇంచ్ ఎక్స్ట్రానే వస్తుంది. సో మనం ఎక్స్ట్రా వచ్చినప్పుడు అందులో అడ్జస్ట్ చేసి కుచ్చులు పెట్టొచ్చు, కానీ తక్కువ ఏంటంటే షేప్ అవుట్ అయిపోతుంది అనమాట, టైట్ అయిపోతుంది హ్యాండ్. సో దానికోసం మనం చూసుకొని మార్క్ చేసేసుకోవాలన్నమాట. సో మనం మార్క్ చేసుకుందేమో పదిహేడు ఇంచుల లైన్ నుంచి మనం ఇప్పుడు కొలుసుకొని పదిహేడు ఇంచుల నుంచి కింది వరకు డ్రా చేసుకున్నాం మూడు ఇంచుల లైన్ పైన. సో మనం డ్రా చేసుకుందేమో కట్ చేసేది పైనుంచి అనమాట. సో పైనుంచిని ఎక్కడైతే మనకు ఏడున్నర మార్క్ చేసుకున్నామో దానికి ఒక హ్యాండ్ ఎట్లయితే షేప్ మార్క్ చేసామో అట్లా చేసి కిందికి డ్రా చేసేసుకోవాలన్నమాట. సో మనం కుర్చీలు పెట్టినాక పర్ఫెక్ట్ హ్యాండ్ షేప్ వస్తుంది.
పర్ఫెక్ట్గా కుర్చీలు కూడా నిలబడతాయి అనమాట. సో హ్యాండ్ రౌండ్ కూడా అంతే అనమాట. సో ఐదు ఇంచులు అంటే పది ఇంచులు టోటల్, పది ఇంచులకు సగం ఐదు ఇంచులు కదా, దాన్ని మూడు ఇంచులు వదిలేసి ఐదు ఇంచులు నాలుగు ఇంచులే మార్క్ చేస్తాం అనమాట. సో ఎందుకంటే వన్ ఇంచు ఐదు ఇంచులు పెట్టాలి, కాకపోతే ఏంటంటే వన్ ఇంచు మనం కుర్చీలలో ఒకటి మిగులుతుంది కాబట్టి, వన్ ఇంచ్ మిగులుతుంది కాబట్టి మనం నాలుగు ఇంచులకే డ్రా మార్క్ చేసేసుకొని అక్కడ ఒక లైన్ అయితే కొట్టుకున్నాం అనమాట. చంకల నుంచి కింది వరకు ఒక లైన్ మార్కింగ్ కోసం, అంటే మనం స్టిచెస్ అక్కడ వాడాలన్నమాట. సో దానికోసం మనం ఒక మార్కింగ్, తర్వాత టూ ఇంచెస్కి ఎక్స్ట్రా ఖర్చు అనమాట. సో మనకేమన్నా ఇక్కడ కుర్చీలలో ఏమన్నా తేడాగా అటు ఇటు అడ్జస్ట్ కాకపోతే మనం ఆ టూ ఇంచెస్ ఖర్చులలో కూడా అడ్జస్ట్ చేయొచ్చు అనమాట. సో దానికంటే తక్కువ అయితే మాత్రం అస్సలు సరిపోదు, క్లాత్ బాగా కూడా కనబడదు అనమాట. టైట్ అనిపిస్తుంది, చంకలోకి వచ్చేసరికి టైట్ అనిపిస్తుంది, మనం అక్కడ షేప్ అట్లా ఇచ్చినాం కాబట్టి. సో ఇప్పుడు మీతే మీకు అర్థమైందని అనుకుంటున్నా. నెక్స్ట్ మనం కట్ చేసుకున్న కచ్చికలు అయితే పెట్టేసుకోవాలన్నమాట. చిన్నగా ఇట్లా కట్స్ పెట్టేసుకుంటే మనకు అక్కడ ఫిట్టింగ్ అనేది మనకు గుర్తుండిపోతుంది. ఈ ఆర్గాన్స్ అయితే ఇంకా డేంజర్ అనమాట, దొరకను మార్కు మార్కింగ్ పడట్లేదు. తర్వాత ఈ ఇట్లా ఇది పెట్టుకునేటప్పుడు కూడా ఒక్కొక్కసారి ఎక్కువ కట్ అయిపోతుంది అనమాట. సో మనం కచ్చికలు పెట్టుకునేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్త పెట్టుకోవాలి. ఎక్కడైతే మన కుచ్చిళ్ళు ఎక్కడి వరకు వస్తాయో అక్కడ కూడా ఒక చిన్నగా కచ్చిక పెట్టుకుంటేనే మనకు అక్కడ నుంచి అక్కడి వరకు అని ఫాస్ట్గా పెట్టేసుకోవచ్చు అనమాట. లేకపోతే ఇబ్బంది అవుతుంది, ప్రతిసారి కొలుసుకొని పెట్టుకోవాలంటే కూడా ఇబ్బంది అవుతుంది అనమాట. సో పైన పైన భాగానికి కూడా కచ్చికలు పెట్టుకోవాలి, కింద అంటే మన హ్యాండ్ రౌండ్ దగ్గర కూడా మనం చిన్న కట్స్ పెట్టుకుంటే మనకు నీట్గా అనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అనేది ఇంకా టైం వేస్ట్ కాకుండా ఉంటుంది అనమాట, ఫాస్ట్ ఫాస్ట్ కుట్టేసుకోవచ్చు అనమాట. సో ఈ ఆర్గాన్జా చూసిరు కదా, లోపల పాటే కట్ అవుతలేదు, పైన కట్ అయింది. కానీ ఇప్పుడు మళ్ళీ నేను రెండు ఒక దగ్గర పెట్టి కట్ చేసినా కూడా పైన పాట ఎక్కువ కట్ అయిపోతుంది అనమాట. సో ఇవన్నీ తలకాయ నొప్పులు ఉంటాయి కుట్టేటప్పుడు. సో మనం ఎక్కడైతే కచ్చులు కచ్చికలు పెట్టుకున్నామో అక్కడికి మనం ఫ్రిల్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ ఏం కష్టపడాల్సిన అవసరం లేదు, మూడో నాలుగో వస్తాయి అంతే. తర్వాత కింద పట్టి కోసం అయితే మనం ఈ పేపర్ క్యాన్వాస్ తీసుకుందాం. తీసుకొని అంటే హ్యాండ్ రౌండ్ వచ్చేసి పది ఇంచులు కదా, సో ఖర్చుతోటి ఒక పన్నెండు ఇంచులు ఉంటే చాలన్నమాట. సో పన్నెండు పదమూడు తీసుకుంటే మస్తు అయిపోతుంది, మనకు మోచేతి కింది కంటే ఎక్కువ ఏం పట్టదు కదా. సో దానికోసం మనం ఎంత హైట్ పట్టి కావాలో చూసుకోవాలన్నమాట. సో నేను అనుకున్న ఒక వన్ అండ్ హాఫ్ ఇంచెస్ పట్టి ఉంటే సరిపోతుంది అనుకున్నా. సో పావుదక్క రెండు తీసుకున్నా నేను. పావుదక్క రెండు అంటే ఒకటిన్నర హైట్ కనబడుతుంది మనకు, పావు ఇంచేమో ఖర్చులో పోతుంది అనమాట ఒక సైడ్. సో మీకు ఇది పదిసార్లు కొలవాలి అంత అవసరం లేదు అనుకుంటే మనకు పావుదక్క పావుదక్క రెండు అంటే హైట్ మొత్తానికి మూడున్నర తీసుకుంటే సరిపోతుంది అనమాట. దాన్ని ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఓవరాల్గా ఓపెన్ చేసి ఇప్పుడు అది మూడున్నర ఉంటుంది, ఒక హ్యాండ్కి హైట్ మూడున్నర తీసుకుంటే సరిపోతుంది. సో అట్లా రెండు హ్యాండ్స్కి నేను తీసుకుంటాను అనమాట. సో మూడున్నర మూడున్నర రెండు పట్టీలు తీసుకుంటే మనకు అవన్నీ అటాచ్ చేసి మలిచి కుట్టినప్పుడు మనకు ఒకటిన్నర పట్టి అయితే వస్తుంది అనమాట. సో మనకు మూడున్నర తీసుకొని ఇప్పుడు కనిపిస్తుంది కదా, పైన కనిపించేది మూడున్నర, కింద ఒక మూడున్నర అనమాట. సో రెండు హ్యాండ్స్కి నేనైతే కట్ చేసి వేసుకుంటున్నా. తర్వాత దీన్ని మళ్ళీ మనం సాటిన్కి అటాచ్ చేయాలి.
సాటిన్ పట్టి వేద్దాం అనుకున్నాను. అది బ్లౌజ్కి అయితే ఏదైతే సాటిన్ వాడుతున్నానో అది హ్యాండ్స్కి కూడా వాడాలన్నమాట. సో దీన్ని మనం రెండు పీసెస్లా కట్ చేసేసుకొని తర్వాత సాటిన్కి మనం అటాచ్ చేసేసుకోవాలన్నమాట. సో ఇది కట్ చేసేటప్పుడు కూడా కొంచెం స్ట్రైట్గా ఉండేటట్టు, ఒకటి ఎక్కువ తక్కువ అయినా కూడా మనం మలిచినప్పుడు పట్టి క్రాస్ వచ్చి గట్ అంటే స్టిఫ్గా కనిపించదు, వంకరగా క్రాస్ కనిపిస్తుంది. ముందే సాటిన్ ఇంకా దానికి ఆర్గాంజా అస్సలు అంటే అస్సలు ఆ రెండింటికి సెట్టే కాదనమాట. లైనింగ్ అటాచ్ చేసేటప్పుడు పదిసార్లు ఐరన్ చేసినా అసలు గట్టిగా ఐరన్ చేస్తే కాలిపోతుంది, మెల్లగా చేస్తే అతుక్కోదు, ఇట్లుంటుంది దీంతో అనమాట. సో మనం చేసేటప్పుడు జాగ్రత్తగా కట్ చేసేసుకొని మంచిగా నీట్గా స్ట్రైట్గా ఉండేటట్టు మనం పేపర్ కట్ చేసేసుకుంటే కరెక్ట్గా ఈ సాటిన్ కానీ ఆర్గాంజా కానీ వస్తుంది అనమాట. ఆర్గాంజాని ఎట్లయినా చేయలేము, ఎట్లయినా క్రాసే అనిపిస్తుంది కుట్టేటప్పుడు. కానీ కొంచెం పీస్ స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకుంటే మనకు క్రాస్ క్రాస్ పీస్ అయితేనేమో కొంచెం వంకరగా వస్తుంది. ఎంత మంచిగా అటాచ్ చేసి కుట్టినా మంచిగా ఉండి స్ట్రైట్గా. సో కట్ చేసినాక మనం దాన్ని అతికిచ్చేసేయాలన్నమాట. తెలుసు కదా మనకు షైనింగ్ ఎటు సైడ్ ఉంటుందో అది దానికి అతుక్కుంటుంది అనమాట కొంచెం ఐరన్ చేస్తే. తర్వాత మనం పట్టి ఇట్లా అటాచ్ చేస్తే సరిపోతుంది. అంటే మనం కుట్టినాక ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే ఇట్లా మలవాలి. యాక్చువల్గా మలవడానికి మనం ఎక్స్ట్రా ఆల్రెడీ దానికే తీసుకున్నాం కాబట్టి ఐరన్ చేసుకున్నాక ఎక్స్ట్రా ఉన్న ఎంత కట్ చేసేసుకోవాలంట. ఓన్లీ ఒక ఆ పేపర్ ఎంత ఉందో అంతే మనం ఉంచేసి మిగతా అంతా ఎక్స్ట్రా కట్ చేసేయాలి. దానిపైనుంచి ఇప్పుడు మనం అది అతికిచ్చినాం కదా, దీన్ని మాత్రం అటాచ్ చేయాలన్నమాట. సో మీకు ఫైనల్గా లుక్ చూస్తే మీకు అర్థమైపోతుంది.
సో కుర్చీలు మాత్రం ఎక్కువేమో ఒక మూడు నాలుగు కుర్చీలు అనమాట. సో దానికి అంత పర్ఫెక్ట్గా కనిపిస్తున్నాయి హ్యాండ్స్. ఇక పట్టి విషయంకి వచ్చేసరికి ఆ రెండు లేయర్స్ లైనింగ్ అంటే సాటిన్, దానిపైన ఆర్గంజా, ఇంకా లోపల పేపర్ స్ట్రిప్ ఉంది కదా, దానివల్ల అంత స్టిఫ్గా కనిపిస్తుంది అనమాట. సో వేసుకుంటే ఇప్పుడు చూస్తే నార్మల్ షేప్ అవుట్లా కనిపిస్తుంది కానీ వేసుకుంటే మాత్రం సూపర్ ఉందన్నమాట. సో నచ్చితే లైక్ చేయండి, అంటే చాలామందికి రీచ్ అవుతే మనకు వ్యూస్ వస్తాయి కదా, చెప్పాలని ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. Thank you so much for watching.